అందరికీ నమస్తే అండి. Welcome to Lokshita vlogs. ఈ రోజు మీకు ఈ వీడియోలో జున్ను పాలు, స్వచ్ఛమైన జున్ను పాలుతో మనం జున్ను ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది ఈ జున్ను పాలు అనేది గేదె అండి. ఇవి రెండో రోజు జున్ను పాలు అన్నమాట. మేమైతే ఒక అర లీటర్ జున్ను పాలు తీసుకున్నాం. ఈ జున్ను పాలులోనే ఒక పావు లీటర్ మనం మామూలు గేదె పాలు కలుపుకోవాలన్నమాట. అవి కూడా చిక్కటి పాలు కలుపుకుంటేనే ఈ జున్నుకు అనేది టేస్ట్ బాగుంటుందండి. ఇది మాత్రం మిస్ అవ్వద్దు. ఇలా చిక్కటి పాలు కలుపుకున్న తర్వాత దీనికి మేము ఒక పావు కేజీ బెల్లం అయితే తీసుకున్నామండి. ఈ బెల్లం అందులో వేసేసి బాగా కరిగే వరకు బాగా కలుపుకోవాలన్నమాట. ఆ పాల్లోని మొత్తం బెల్లం అంతా ఆ పాల్లో కలిసిపోవాలండి. అలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఎప్పుడైనా సరే ఈ పాలను ఇలా వడకెట్టుకోవాలండి. వెంటనే అలా వండేసుకోకూడదు, ఎందుకంటే అందులో డస్ట్ ఉంటుంది కదా, ఆ డస్ట్ మొత్తం పోవాలన్నమాట. ఇలా ఒక ఒక బౌల్లోకి వడకెట్టేసుకుందాం. ఇలా వడకెట్టుకున్నాక చూసారా ఎంత డస్ట్ వచ్చిందో. ఎప్పుడైనా సరే బెల్లం మనం ఏ ఐటమ్ చేసుకున్నా బెల్లం ఇలా వడకపెట్టుకుంటే బాగుంటుందండి. ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్న జున్ను పాల్లోనే అర టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఉండలు లేకుండా మనం పాలన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా స్పూన్తో కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకు ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి జున్ను అయితే తయారు చేసుకుందాం. ఫస్ట్ అయితే మనం ఒక ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి, అందులో కొంచెం వాటర్ వేసుకుని అప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న జున్ను పాలని అందులో పెట్టేసుకోవాలి గిన్నెని. దానిపైన సరిపడినంత ప్లేట్ వేసేసుకోవాలి. ఇలాగ మనం స్టవ్ వెలిగించి ఒక ఇరవై నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలండి ఈ జున్ను అనేది. ఆల్రెడీ మన ఛానల్లోని జున్ను పౌడర్తో ఏ విధంగా జున్ను చేసామన్నది మన ఛానల్ ఆల్రెడీ అప్లోడ్ చేసాం, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మనకైతే ఒక ఇరవై నిమిషాలకి జున్ను అయితే రెడీ అయిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని చూసారు కదా, ఇరవై నిమిషాలకి మనకి జున్ను అయితే చాలా చక్కగా అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి మన జున్ను స్వచ్ఛమైన గేదె పాలతో జున్ను రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం టెస్ట్ చేద్దాం. అంటే అయిందో లేదో చూడడానికి ఒక స్పూన్ తీసుకుని మీకు చూపించిన విధంగా చూడండి. మరి దానికి ఏం అంటుకోకుండా ఉందంటే చాలా చక్కగా కరెక్ట్గా ఉడికిందని అర్థం అన్నమాట. ఇప్పుడు మనం దీన్ని బయటకు తీసేసాక చల్లారి పెట్టుకోవాలండి. చల్లారి పెట్టుకుంటేనే జున్ను అనేది టేస్ట్ మనకి చాలా బాగుంటుంది. వేడి వేడిగా అస్సలు తినకూడదు. ఇప్పుడు మనం జున్ను ఏ విధంగా ఉందో మీకు చూపిస్తాను.
చూసారా జున్ను అనేది ఎంత చిక్కగా అయితే ఉందో, థిక్నెస్ ఎక్కువగా ఉందండి. ఎప్పుడు జున్ను చేసుకున్నా చిక్కటి పాలు వేసుకుంటేనే ఈ విధంగా వస్తుంది. పలచటి పాలు అయితే మనకి ఎంత థిక్గా రాదండి. ఇది ఒకటి గమనించుకోండి. పాలు, బెల్లం, మిరియాలు, యాలకుల పొడి కరెక్ట్ క్వాలిటీలో వేసుకుంటే మాత్రం జున్ను మాత్రం చాలా కరెక్ట్గా వస్తుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.